Hello guys, welcome to our channel Montra electrical auto అండి.
Electrical auto.
సో చాలా బాగుంది, వెరైటీగా డిజైన్ కానీ ఆ ఉండే స్టైల్ కానీ చాలా బాగుంది. సో కార్ కి వాడే మెటల్ బాడీ అండి, దీనికి వాడారు. సో ఫుల్ సేఫ్టీ అన్నమాట. సో ఇది దీని గురించి చెప్పండి, ఈ కంపెనీ గురించి.
ఈ కంపెనీ మురుగప్ప కంపెనీ ఇది.
ఓకే
యాక్చువల్లీ అక్కడే తయారైతుంది.
ఓకే ఓకే
ఇది స్టాండర్డ్ కంపెనీ. ఎమ్ ఇది మోంట్రన్ ఎలక్ట్రికల్ ఆటో అంటే ఇది స్టాండర్డ్ కంపెనీ.
ఓకే
ఇది కొత్తగా మన డిజైన్ చేసి ఆటో డిజైన్ చేసి అందించారు.
యా చాలా బాగుంది design.
దీనికి చాలా వండర్ఫుల్ గా మ- ఏమంటే మెయింటెనెన్స్ కాస్ట్ నిల్లు నిల్లు. దీంట్లో వచ్చేసి only battery charger, charging charging పెడితే చాలు, వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ నీకు ఆ, తిరుక్కోవచ్చు, తిరగవచ్చు.
Only battery charger, okay charging one fifty five kilometer. So ఒకసారి ఫుల్ చార్జ్ చేస్తే నూట యాభై ఐదు కిలోమీటర్ వరకు వెళ్ళొచ్చండి. ఓకే, మామూలు నార్మల్ వేరే ఎలక్ట్రికల్ ఆటోస్ వస్తాయి, అవైతే సెవెన్ సెవెన్ ఫీట్ ఉంటుంది.
సెవెన్ ఫీట్ ఉంటాయి.
ఇది టెన్ ఫీట్, నైన్ ఫీట్.
ఇది నైన్ ఫీట్ అండి, నైన్ ఫిఫ్టీ అండి.
అది సెవెన్ ఉంటాయి, ఇవి నైన్ ఫీట్ ఉన్నాయా? నైన్ ఫీట్ ఉంటుందండి.
అవును, battery battery ten K B power.
అలాగే బ్యాటరీ కెపాసిటీ చెప్పండి. వేరే ఎలక్ట్రికల్ ఆటోతో పోలిస్తే ఇది
పోలిస్తే దీని చాలా టెన్ కేబీ దానికి ఉండదు, సెవెన్ కేబీ వాళ్ళది.
ఓ
ఇది ten K B with motor ten watts power motor కానీ మోటార్తో పాటు అవును అవును అడ్వాన్స్ ఫీచర్.
okay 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 సో అన్ని అడ్వాన్స్ ఫీచర్ అంటారు ఇది, అంతేనా? సో అలాగే అండి, మీరు డీజిల్ ఆటో అనుకోండి, మనం డైలీ పొద్దున్నే ఆటోకి వేసేటప్పుడు రెండు వందలు మూడు వందలు ఫుల్ ట్యాంక్ అంటే ఇంకా ఐదు వందలు ఫుల్ ట్యాంక్ వేయించుకుని బయట రావాలి మనం.
ఓకే.
అదే విధంగా మీరు జోబిలో రూపాయి పెట్టుకునే అవసరం లేదు, మీరు ఖాళీ జోబుతో వచ్చి మీరు ఈవినింగ్ నైట్కి వెళ్ళా బాగా డబ్బులు సంపాదించుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. అదే డీజిల్ ఆటో అనుకోండి, సపోజ్ నేనే ఆటో వేసేవాడిని కాబట్టి డైలీ అండి రెండు వందలు మూడు వందలు వేయించుకుని బయటకు వచ్చేవాడిని అనమాట. ఇది జీరోగా మీరు బయట రావచ్చు. సో ఇది నాకు బాగా నచ్చింది. అలాగే battery vehicle three years warranty, warranty ఇస్తారా గ్యారంటీ ఇస్తున్నారా?
వారంటీ వారంటీతో పాటు గ్యారంటీ త్రీ ఇయర్స్ వారంటీ బ్యాటరీకి వన్ ల్యాక్ kilometre వరకు
వారంటీ ఉంటుంది, వన్ ల్యాక్ కిలోమీటర్ వరకు
ఎక్స్టెన్షన్ వారంటీ కానీ ఉంటుంది.
ఎక్స్టెండ్. సో మనం ప్రెసెంట్ అయితే కొండ మీద రాడి దగ్గర ఉన్నామండి. అంటే ఈ బ్యాటరీ ఆటో సో ప్యాసింజర్ ని ఒక నలుగురు, డ్రైవర్ తో పాటు నలుగురు కదా, సో కూర్చోబెట్టుకొని టెస్ట్ చేద్దామని కొండ మీద రాడికి వచ్చామన్నమాట.
నలుగురు.
చూద్దాం ఎంతవరకు పైకి వరకు లాగుతుందా లేదని లైవ్ గా చూద్దామని అదే పనిగా వచ్చాను అనమాట. సో వీళ్ళ ఆఫీస్ వచ్చేసి అడ్రస్ బళ్ళారి బైపాస్ దగ్గర అనమాట. మీకు అడ్రస్ సహా మొత్తం నీట్ గా చూపిస్తాను. దీని ఫీచర్ గురించి ఏంటి ఏంటి మొత్తం అంతా వాళ్ళతో తెలుసుకుందాం. వాళ్ళు వస్తారు, మొత్తం నీట్ గా మొత్తం అంతా దీని గురించి ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, లోపల ఎలా ఉంది. చాలా మందికి షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో ఇది. మీరు వాతావరణం కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు, ఎందుకంటే దీంట్లో ఎలాంటి పొల్యూషన్ అనేది ఉండదు కాబట్టి. అలాగే వృద్ధులండి, మీరు చాలా వేరే ఆటోలు పోలిస్తే హైట్ లో ఉంటాయి, ఎక్కలేరు, చాలా ఇబ్బంది పడుతుంటారు. సో దీంట్లో ఈజీగా ఎక్కొచ్చు వృద్ధులు, అంతా కిందకి బాగా డౌన్ లో ఉంటాయి. సో మీరు ఒక full charge five hours full charge చేస్తే వన్ ఫిఫ్టీ ఫైవ్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి తెలుసుకుందాం, లాగ్ ఆపేసి, ఓకేనా?
సో ఫ్రెండ్స్, మీకు అడ్రస్ వచ్చేసి మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ బళ్ళారి బైపాస్ అండి, అది బళ్ళారి బైపాస్ సర్కిల్ అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఎంఆర్ఎస్ఎం కాంప్లెక్స్ అండి, ఇందులోనే ఉంటుంది షోరూము. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ సిగ్నల్ కనిపిస్తుంది కదా, అక్కడ ఆటో సిగ్నల్ అక్కడ, అది కళ్యాణదుర్గం బైపాస్ అండి సర్కిల్ అది. సో ఇక్కడ ఉంటుందండి ఎంఆర్ఎస్ఎం కాంప్లెక్స్, ఇందులో వెళ్ళాలన్నమాట. రాయలసీమ ఆటో పార్ట్స్ అన్నా కానీ అర్థమవుతుంది ఎవరికన్నా. మనం ఇలా వచ్చామంటే ఇక్కడ చూడండి మోంట్రా అని చెప్పేసి ఎలక్ట్రికల్ అని ఉంటుంది, అంజనా మోంట్రా. సో ఇదే అండి షోరూము. ఇదే అండి సేల్స్, సర్వీసు, స్పేర్స్. సో మనకు సార్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. చెప్పండి సార్, స్టైలిష్ గురించి చెప్పండి
సార్. ఇది స్పెషల్ డిజైన్.
ఓకే,
ఈ డిజైన్ ఈ వేలో ఉండడం వల్ల, ఈ డైరెక్షన్ ఉండడం వల్ల గాలి వచ్చినప్పటికీ ఇది అడ్డుకోదు.
ఓకే,
కాబట్టి గాలి వచ్చినప్పటికీ మూవ్ అవుతుంది. ఎంత వెయిట్ వేసినా కూడా ఈజీగా పైకి ఎక్కగలదు, మామూలుగా పోగలదు.
ఓకే,
బట్ ఇంకొకటి మళ్ళీ ప్రతి ఒక్కటి ఈ లైట్స్ కానీ సిస్టమే డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది. అవును.
దీంట్లో సిస్టమ్ వచ్చేసి లోపలంతా లోపల చూ ఓకే ఇదిగోండి సార్, ఇది ఈడ కీ ఆన్ చేయగానే ఇదిగో సార్, కీ ఆన్ చేయగానే మొత్తం డిస్ప్లే.
లోపల చూద్దామా? మీరు అట్లా రండి, ఇట్లా లోపల చూద్దాం రండి. ఇక్కడ ఏం ఫీచర్స్ ఉన్నాయి?
ఈ డిస్ప్లేలో నీకు ఇక్కడ వచ్చేసి బ్యాటరీ బ్యాటరీ రేంజ్ ఎంత ఉంది, ఎంత పర్సెంటేజ్ మనము ఎక్కించినాము, ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది.
ఓకే,
మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఈ టెంపరేచర్, ఇది టెంపరేచర్.
ఓకే,
ఇది వచ్చేసి మనము ఇక్కడ మోడ్ అంటే మోడ్ ఏ మోడ్లో పోతున్నాం అనేది తెలియ తెలియపరిచేది ఇది.
ఓకే,
మళ్ళీ ఇది పర్సెంటేజ్, ఇది వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు, ఇంత పర్సెంటేజ్కి ఈ మోడ్లో పోతే ఎన్ని కిలోమీటర్ల వరకు పోవచ్చు పోవచ్చు మీరు పోవచ్చు రేంజ్ ఇది.
ఎన్ని కిలోమీటర్ వస్తుంది నెక్స్ట్ ఈరోజు? ఓకే,
దీన్ని బట్టి మీరు ఎన్ని కిలోమీటర్లు దిక్కు తిరగల అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఈ టోటల్ కిలోమీటర్లు ఇప్పుడు ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై ఏడు కిలోమీటర్లు ఈ వెహికల్ తిరిగింది.
తిరిగింది తిరిగింది.
అది ఇది టైమింగ్. ఇది ఇవి వచ్చేసి ఇది twelve twelve volts mobile charging, twelve volts mobile charging అండి.
ఓకే, ఇక్కడ ఏం ఫీచర్? Mobile charging,
ఇది వైబ్రే ఇది వైపర్, Wiper వర్షం వచ్చినప్పుడు వైపర్ ఆన్ చేసుకొని ఇక ఇట్లా.
why వర్షం వస్తే wiper. Okay,
ఓకే, మళ్ళీ ఇది వచ్చేసి parking light, parking light double indicator అండి.
okay, double indicators. Okay
ఇది ఫ్రంట్ బ్యాక్.
ఓకే
ఇది ఇది వచ్చేసి చూడ ఎంత సూటబుల్ గా ఉందంటే ఇది హ్యాండిల్.
ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి వేరే దానికైతే గేర్లు మార్చుకోవాలా, ఇట్లా పట్టుకొని క్లచ్ ఇచ్చేసుకోవాలండి.
అవునవును.
ఇది అట్లా కాదండి, ఇది ఓన్లీ ఫ్రంట్ కావాలంటే ఇది ఫ్రంట్ రివర్స్.
రివర్స్.
దీంట్లోనే హైడ్రాలిక్ బ్రేక్.
ఓకే
ఈ బ్రేక్ వచ్చేసి ఆయిల్ ద్వారా ఆపరేటింగ్ అవుతుందండి.
ఓకే
ఇది వచ్చేసి మోడ్, అంటే ఈ ఒక మోడ్. ఇప్పుడు ఈ మోడ్ ఇది పి పిఏ అంటే పార్కింగ్ అసిస్టెంట్. పార్కింగ్ అసిస్టెంట్ అంటే ఎక్కడైనా పార్క్ చేసేటప్పుడు ఎడనకి ఎక్కడ వెనక బ్యాక్ సైడ్ వెహికల్స్ ఉంటే ఫాస్ట్ పెడితే ఎగ్దమ్ గుద్దుకుంటాయని ఇది స్లోగా నువ్వు ఎంత రైజ్ ఇచ్చినప్పటికీ స్లోగా పోతుంది.
okay
ఇది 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 న్యూట్రల్ అంటే మామూలుగా ఊరిన పార్కింగ్ యాడని చేసినప్పుడు న్యూట్రల్లో ఉంది, పోదు, ముందుకు కదలదు.
న్యూట్రల్లో ఉంది, ఎక్కడికి పోదు, ముందుకు పోదు.
ఇది ఎకో మోడ్. ఎకో మోడ్లో వచ్చేసి ఫార్టీ నుంచి ఫార్టీ త్రీ వరకు రైజ్ పోతుందండి.
ఓకే
ఇది డ్రైవ్ మోడ్. డ్రైవ్ మోడ్లో వచ్చేసి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు.
ఓకే
పవర్ మోడ్, ఈ పవర్ మోడ్లో లాస్ట్ ఇదే అనమాట. సిక్స్టీ ఫైవ్ వరకు ఇది ఆ రూట్ని బట్టి సిక్స్టీ ఫైవ్ వరకు పోతుందండి.
ఓకే ఇక్కడ డ్రైవర్ సీట్లో ఉన్న ఫీచరా?
ఇది అండి మొత్తం. అంత
స్టెప్నీ ఉంటుందా కింద? స్టెప్నీ.
స్టెప్నీ ఉంది, స్టెప్నీ ఉంటుంది.
ఓకే,
డ్రైవర్ సీట్ కానీ ఎంత కంఫర్టబుల్ గా ఉంటుందండి, ఫ్రీగా ఇట్లా కూర్చొని బాగా ఆరాంగా ఇట్లా నడిపే కంఫర్టబుల్ గా ఉంటుంది.
అవును, చాలా కంఫర్టబుల్ ఉంది. సార్ ఇది బాడీ గురించి చెప్పండి సార్.
ఇది వచ్చేసి metal body sir.
Metal body
వేరే ఎలక్ట్రికల్ ఆటోలు ఉన్నాయి కానీ అవి వచ్చేసి ఫైబర్తో తయారు చేసినారు సార్. ఆ ఫైబర్తో తయారు చేయడం వల్ల ఏడన్నా పన్నా కూడా ఒకటేసారి అది పగిలిపోయి మళ్ళీ రిమూవ్ చేసుకోవాలంటే మన దాన్ని కొత్త కొత్తది వేసుకోవాలా.
piece to piece కొత్తది వేసుకోవాలా?
ఇది అట్లా కాదండి, ఇది వచ్చేసి మెటల్ బాడీ.
టింకరింగ్ ఓకే
ఈ మెటల్ బాడీ వల్ల నీకు ఎక్కడ గుద్దుకున్నా కూడా టింకరింగ్ నుంచి చేయించుకోవచ్చు, నీకు సేఫ్ సైడ్, ఎక్కడ పోయినా కూడా సేఫ్ సైడ్ అండి ఇది.
ఓకే
ఇంకా ఎట్లే పోతే ఇక్కడ చూడండి ఎంత కంఫర్టబుల్ గా ఉందంటే, ఇది యాక్చువల్లీ ఎవరైనా వృద్ధులు వచ్చినా ముసలోళ్ళు వచ్చినా ఎవరైనా వచ్చినప్పుడు తీసుకొని ఎక్కేకి ఎంత ఇబ్బంది పడతామో అండి. అది ఆ ఆటోకి హైట్ ఉండే దాని నుంచి ఈ ఇది వచ్చేసి ఊరిని ఇట్లా అనుకుంటే ఈ కీ చూడడం వల్ల ఇక ఇది ఈజీగా ఎక్కేకి ఈజీగా ఉంటుందండి.
అవునవును, హైట్ ఉంటాయి కొంచెం, చాలా కిందకు ఉంది.
చాలా చాలా కిందకు ఉంటుంది, ఈజీగా ఎక్కి కంఫర్టబుల్ గా ఇట్లా కూర్చోండేకి మంచి అవకాశం అండి. ఇది మెటల్ వచ్చేసి ఆ ఇది బార్డో టైన్లెస్ స్టీల్ ద్వారా తయారు చేసినారండి. ఈ మెటల్ యాక్చువల్లీ కార్లకి దాంట్లోకి యూజ్ చేస్తారండి. ఈ ఈ మెటల్ ఆడడం వల్ల దీనికి ఫుల్ సేఫ్ సైడ్ అండి.
ఓకే,
నీకు పది మందిని వేసుకున్నా కూడా తట్టుకునే అంత కెపాసిటీ ఉంటుందండి.
దీంట్లో ఎంతమంది కూర్చోవచ్చు డ్రైవర్తో కలిపి?
దీనికి వచ్చేసి యాక్చువల్లీ దీనికి ఉండేది పాసింగ్ వచ్చేసి ఫోర్ మెంబర్స్కే అండి.
ఓకే,
సార్ దీనికి చాచి వచ్చేసి బోర్డు బోరాన్ స్టీల్ ద్వారా తయారైంది.
అసలు ఇంజిన్ ఉంటుంది దీనికి?
స్టాండర్డ్ ఇంజిన్ అయితే ఉండదండి, ఇంజిన్ ఉండదు.
ఇంజిన్ అయితే ఉండదు. ఓకే,
ఓన్లీ మోటార్ డిఫరెన్షియల్ అంటే డిఫరెన్షియల్ సాచి మాత్రమే. ఇది డిఫరెన్షియల్లో ఒక అబ్బు ఉంటుంది, దానికి టీత్లు అవన్నీ అలాగే మెంట్ చేసి ఈ టైర్లకి స్పెషల్గా ఈ అబ్బు సిస్టమ్ అండి. ఇవి వచ్చేసి ఈ అబ్బు ఏమి ఈజీగా ఈ దీంతో పాటు టోటల్ ఈ హబ్ ద్వారా రొటేట్ కానీ ఎట్లా చేసుకోవచ్చు అండి. ప్లస్ ఇంక మళ్ళీ ఇట్లా బ్యాక్ సైడ్ వస్తే చూడు, ఇవన్నీ ఎల్ఈడి బల్బ్ బల్బులు అండి, ఎల్ఈడి బల్బ్ పార్కింగ్.
ఓకే ఓకే
మళ్ళీ ఇక్కడ ఈ డోర్ తీస్తే స్పేస్ ఎంత స్పేస్ లగేజ్ వేసుకోవడానికి ఎంత స్పేస్ ఉంది చూడండి, ఎంత కంఫర్టబుల్ గా ఉంటుంది.
ఈ ఇప్పుడు ఈ బ్యాటరీ ఆటో ఆల్రెడీ కస్టమర్ వాడుతున్నారు కదండి, యూస్ చేస్తున్నారు.
అవునవును అవును వాడుతున్నారండి.
ఓకే,
ఈ బ్యాటరీ వచ్చేసి మొత్తం అంతా టోటల్ వాడుతున్నారు.
సో ఇంత స్పేస్ ఉంటుంది వెనకాల,
ఇది స్పేస్ వచ్చింది. ఇక్కడ అంతా లోపల అంతా బ్యాటరీ ఉంటుందండి.
లగేజ్ కానీ బ్యాటరీ అక్కడ ఉంటుందా?
బ్యాటరీ ఇక్కడ ఉంటుందండి.
ఓకే,
బ్యాటరీ వచ్చేసి టెన్ కేబీ కిలో వాట్స్. ఇది ఫిఫ్టీ ఫైవ్ ఛార్జింగ్ వచ్చేసి ముందు రండి, ఇట్లే వస్తే ఛార్జింగ్ పాయింట్ చూపిస్తామండి.
ఛార్జింగ్ ఎక్కడ పెట్టుకుంటారు? ఛార్జింగ్ ముందర ఉంటుంది. బ్యాటరీ ఫుల్ సేఫ్ కదా?
అవునండి, బ్యాటరీ ఫుల్ షేప్. ఇగో ఛార్జింగ్ పాయింట్ ఇదండి.
ఓకే, సీట్ కింద ఉంది.
ఛార్జింగ్ ఛార్జింగ్ సీట్ కింద ఉంటుందండి. ఊరినే ఈ పిన్ పెడితే అయిపోయండి, ఫుల్ ఛార్జర్ అదే కట్అవుట్ అయిపోయే వరకు. ఇంకోటి
సో వెనకాల కూర్చునే వాళ్ళకి కూడా బాగా కాలు అది సాపుకోవడానికి బాగా స్పేస్ ఉంది.
సూపర్గా ఫేస్ సూపర్ ఉంటుందండి. సీట్స్ కానీ బాగా కంఫర్టబుల్ ఉంటుందండి.
ఓకే, లోపల
ఇంకోటి శాక్ అబ్జర్స్, దీనికి రెండు శాక్ అబ్జర్స్.
గురించి చెప్పండి.
మన స్కూటర్కి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి.
షాక్
ఇది ఓన్లీ ఇదొక్కటి రిమూవ్ చేస్తే చాలు, మన స్కూటర్ కదా మనం బయటకు తీసుకోవచ్చు, అదే విధంగా తీసుకోవచ్చండి. ఇది ఇది
ఓకే, మామూలుగా అన్ని ఆటోలకి ఒకటే ఉంటుంది కదా ఈ షాక్?
అన్ని ఆటోలకి ఇట్లుండదండి, ఒకటే సింగిల్ ఉంటుంది, ఒక సైడ్ మాత్రమే ఉంటుంది.
దీనికి రెండు ఇచ్చారు, దీనికి రెండు ఇచ్చారు.
దీనికి దీనికి అబ్బు ఇది రెండు ఉంటుందండి. ఇది ఈజీగా ఇది తీసుకోవడానికి ఎంత కంఫర్టబుల్ అంటే మన స్కూటర్ కదా ఎట్లా రిమూవ్ చేసుకుంటామో అదే విధంగా రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది ఈ లోపల చూస్తే లోపల అంతా లోపల సైడ్ ఇక్కడ మోటార్ ఉంటుందండి. ఇక్కడ ఇది డిఫరెన్షియల్ అండి.
ఓకే
ఇది మోటారు, ఆ కింద మోటార్ ఇక్కడే ఉంటుంది.
ఓకే
దీనికి శాక్ అబ్జర్స్, ఇగో శాక్ అబ్జర్స్ రెండు ఉన్నాయండి.
ఓకే.
ఇది డిఫరెన్షియల్ అండి.
సో మొత్తానికి మూడు వీల్స్ కి కూడా షాక్.
ఇక్కడ ఎంసీయు అంతా ఇక్కడే ఉంటుందండి. టోటల్ వచ్చేసి లోపలంతా ఎంసీయు అని ఒకటి పార్ట్ ఉంటుంది. ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ ఉంటుంది.
ఎలక్ట్రికల్ ఆటో అండి, చూద్దాము. ఇప్పుడు మనం దేవరకొండ పైన ఎక్కుతున్నాము ఆటో చూపి. సో ఇప్పుడు బయలుదేరుతున్నామండి, చూద్దాం. ఇది ఎలక్ట్రికల్ ఆటో కాబట్టి చూద్దామండి లాగుతుందా లేదా, ఎందుకంటే ఆరు మంది ఉన్నాం, లోపల అన్న ఉన్నారు డ్రైవింగ్ సీట్ లో.
ఫ్రెండ్, మనమైతే కొండ మీద రాడండి, పైన ఉన్నామంట, ఫుల్ పైన వచ్చేసాము. సో మీకు ఒకసారి వ్యూ చూడండి. అనంతపురం అండి,
దేవరకొండ, అనంతపురంలో దేవరకొండ, సముద్రం.
దేవరకొండ. యా, కొండ మీద రాడు, బుక్కరాయ సముద్రం దేవరకొండ దగ్గర వచ్చామండి. ఫుల్ పైన అనమాట. చాలా ఆటోలో ఆరు మంది వచ్చామండి. అసలు ఈజీగా లాగబడేసింది అసలు. అదే అదే చాలా లాగబడేసింది, చాలా పవర్ఫుల్ అండి. నేను లైవ్గా చూసాను, దాంట్లో వచ్చా కదా ఇప్పుడు లైవ్గా లాగి పడేస్తుంది. అంత పికప్ చాలా బాగుందన్నమాట. దేవరకొండ పైన ఉన్నామండి. సో ఆరు మంది మా కెమెరామ్యాన్తో సహా మొత్తం అంతా ఆరు మందిని ఎక్కడ కానీ ఇది కాకుండా బాగా లాగి పడేసింది అనమాట. చాలా పవర్ఫుల్ ఉందండి, నేను లైవ్గా చూసాను. సో చాలా పికప్ అనమాట, అసలు లాగి పడేస్తుంది కొండ. ఇంత హైట్ ఉంది కొండ, మామూలు కొండ అంటే అది వేరే, ఇట్లా ఉంది అనమాట, అప్పు లాగి పడేస్తుంది. సో నెక్స్ట్ అనంతపురంలో ఒకరు ఆల్రెడీ ఇది కొని వాడుతున్నారండి. ఆయన ఆయన కూడా వచ్చారనమాట. ఆయన పిలిపించేసి ఆయన మాటల్లో విన్నాం. ఎందుకంటే షోరూమ్ వాళ్ళు చెప్పే కన్నా కొని వాడుతుండే వాళ్ళు చెప్తేనే మనకు జెన్యున్గా ఉంటుంది. సో ఆయనది ఇంటర్వ్యూ తీసుకుందాం, ఎలా వాడుతున్నాడు, ఎలా ఉంది వెహికల్, ఏమైనా ప్రాబ్లం ఇచ్చింది, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఎలా ఉంది కంఫర్టబుల్. ఇంతకుముందు ఆర్ఏ డీజిల్ వాడుతున్నారు, డీజిల్ బండి, ఇప్పుడు ఈ బండి వాడుతున్నారు, తేడా ఎలా ఉంది మొత్తం తెలుసుకుందాం, ఓకేనా. సో ఈయనే అండి ఆటో ఇది. సో ఈయన తీసుకొని అనంతపురంలో రన్ చేస్తున్నారు. నమస్తే అన్న, ఎన్ని రోజులు తీసుకునేది?
నమస్కారం సార్. ఇది తీసుకుని ట్వంటీ డేస్ అవుతుంది సార్. నేను twenty days.
Three days, twenty days, sorry twenty day, ఇరవై రోజులు అయిందండి. సో దీని మెయింటెనెన్స్ ఖర్చు ఎలా ఉంది మీకు? అంటే ఏముంది దీని మెయింటెనెన్స్ ఇప్పుడు మీకు?
అంటే అంటే ఇది వరకు నేనైతే డీజిల్ బండ్లో వర్క్ చేసేవాడిని, డీజిల్ ఆటో చేసేవాడిని.
ఇంతకుముందు డీజిల్ ఆటో వేసేవాళ్ళు,
సో డీజిల్ ఆటోలో మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ ఉండాది, ప్లస్ ఫైనాన్స్ ఖర్చు అది ఎక్కువ ఉన్నది. దానికంతా మనం ఏదన్నా ఖర్చు పెట్టుకోవాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు ఒక ఐదు వందలు డాలర్లు అనుకుంటే డీజిల్కి మూడు వందలు వేసుకోవాలి, మరి ఫైనాన్స్ చేసుకోవాలి, ఇంట్లో సంసారం చేసుకోవాలి. సో ఆ విధంగా దాంట్లో ఇబ్బందులు ఎక్కువ, ఖర్చులు ఎక్కువ, మనకు వచ్చే ఆదాయం తక్కువ.
దానికి డీజిల్ బండి కాబట్టి ఇంజిన్ ఉంటుంది, గ్రీసింగ్ అంట, ఇంకా ఇంజిన్ ఆయిలింగ్, <laughs> గేర్ వైర్లు ఎన్ని అసలు చాలా ఉంటాయి.
ఇంజన్ ఉంటుంది, దానికి గ్రీసింగ్ అంట, ఆయిల్ చేంజ్ అంట, లేబర్ ఛార్జెస్ అంట, ఎక్స్ట్రా ఎక్స్ట్రా దాని వైరింగ్ కానీ ప్రతిరోజు ఏదో ఒక ట్రబుల్ వస్తూ ఉంటుంది. ఆ ట్రబుల్ వచ్చినప్పుడల్లా మన జేబులో నుంచి డబ్బులు పోతూనే ఉంటాయి.
Four ఓకే
సో అలా మా ఫ్రెండ్స్ సజెషన్ చేయడం వల్ల ఇది కొత్త company Montra vehicles, Murugappa company, ఇది దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా తమిళనాడులోనే ఉండాది.
okay
మనకి ఏదన్నా సర్వీస్ కావాలన్నా కానీ వెంటనే స్పందిస్తారు అనే ఉద్దేశంతో ఈ మోంట్రా వెహికల్స్ అనేది పర్చేజ్ చేశాను.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అవుతుంది. సో లేదు లేదు ఆన్ రోడ్ ప్రైస్ మన సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ పోయేసి మనకి ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అవుతుంది.
నెట్ క్యాషా అంటే కంతుల ప్రకారం ఆన్ రోడ్.
సో మన
మీరు కొనింది మీరు కొనింది నెట్ క్యాష్ ఇచ్చా అంటే కంతులు క్యాష్?
నేను క్యాష్ కొన్నా అండి, క్యాష్ బై cash.
సో మీరు సిక్స్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి కూడా ఈఎంఐలో తీసుకోవచ్చండి, లోన్ ఇప్పిస్తారు, తీసుకోవచ్చు.
ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు, బట్ నేను అనేది క్యాష్ ప్రిఫర్ చేస్తాను.
అంటే కొంచెం అవి తగ్గుతాయి కదా.
తగ్గుతాయి, మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ కంతులు ఉండవు, మనకి డబ్బు ఉంటే తీసుకోవచ్చు.
అవునవును, అంటే కంతులో తీసుకోవచ్చు. ఓకే,
మెయింటెనెన్స్ లేదు దీనికి. పైన ఏమంటే మనం ఒకసారి ఛార్జ్ చేసుకున్నామంటే ఎక్కువ మోడ్లో వెళ్ళామంటే one sixty one seventy kilometres దాకా వెళ్ళొచ్చు. లేదు మనకి కంఫర్టబుల్ గా ఉండాలి, కొంచెం స్పీడ్ వెళ్ళాలి, మన లోడ్ ఎక్కువ లాగాలి అనుకున్నప్పుడు డ్రైవ్ మోడ్ కానీ పవర్ మోడ్ కానీ పెట్టుకున్నామంటే వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఫార్టీ స్పీడ్ దాకా వెళ్ళ కిలోమీటర్స్ దాకా వెళ్తుంది రేంజ్ ఒక ఫుల్ ఛార్జ్కి.
ఒక ఫుల్ ఛార్జ్కి. ఓకే, సో ఇలా అండి దీన్ని నడుపుతున్న డ్రైవర్ అన్న డ్రైవర్ అన్న మాటలు అనమాట. సో
సో మనం ఎంత లేదనుకున్నా కానీ ఒక రోజుకి పర్ డే మన కూలి వచ్చేసి దాని ఖర్చులు మనం ఇంటి ఖర్చులు పోను ఒక వెయ్యి రూపాయల దాకా మిగిల్చుకోవచ్చు. అంటే మనకి ఇప్పుడు ఏది డీజిల్ పోయాల్సిన అవసరం ఉండదు, బయట రిపేర్ పెట్టాల్సిన అవసరం లేదు.
డీజిల్ లేదు, రిపేర్ లేదు.
ఏమున్నా కానీ ప్రతి ఒక్కటి మనకి ఇచ్చిన వారంటీ త్రీ ఇయర్స్ ఇచ్చిన three years or one lakh kilometre అని చెప్పారు. సో వీటిలో ఏదైనా సరే మనకి అంతా షోరూమ్ వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, వాళ్ళే సర్వీస్ చేస్తారు, ఫ్రీ సర్వీస్, ఏదో నో కాస్ట్, ఏముండ కాస్ట్ కూడా ఉండదు.
ఓకే,
సో ఆ ఉద్దేశంతో మనకి మెయింటెనెన్స్ ఖర్చు అనేది పూర్తిగా జీరో అయిపోతుంది.
Zero. okay
After three years అంటే అది మళ్ళా మనం సపరేట్ గా పే చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
సో దానికి కూడా పర్మిషన్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు. ఏమన్నారంటే మీకు త్రీ ఇయర్స్ వారంటీ కాదు, ఇంకా అడిషనల్ గా కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా టూ ఇయర్స్ కూడా ఇస్తాము, దాని సమ్ లంసం పే చేయాల్సి వస్తుంది.
ఇస్తారు, కొంచెం డబ్బులు పే చేయాల్సి వస్తుంది.
ఆ పే చేయడం వల్ల మనకి ఎక్స్ట్రాగా టూ ఇయర్స్ బెనిఫిట్ అనేది ఉంటుంది.
అవునవును,
సో ఆ ఉద్దేశంతో ఇదైతే మనకైతే బెనిఫిట్, చాలా బెనిఫిటే.
యా,
మనం వేరే దాంతో పోల్చుకుంటే దాంట్లో రెండు వందల మూడు వందలు మిగిలేది వేరు, దీంట్లో వెయ్యి రూపాయలు సంపాదించేది వేరు.
అవును. పొద్దున్నే వస్తే మీరు డబ్బులు జీరోతో రావచ్చు, దానికైతే డబ్బులు పెట్టుకు రావాలి.
జీరోతో రావచ్చు. అంటే ఒక మనం పది రూపాయలు జోబులో పది రూపాయలు లేకోకుండా ఒక గంట సేపు అలా ఒక రౌండ్ వేసుకున్నా, జస్ట్ మనం అలా ఫ్రీగా వెళ్తూ వెళ్తూ రౌండ్ వేసుకున్నా కానీ ఓ వంద రూపాయలు జోబులో వేసుకొని వెళ్ళొచ్చు,
వచ్చేస్తాయి. ఓకే, సో అనంతపురంలో ఆటో అనాలకి ఏం చెప్తారు మీరైతే? హ్యాపీగా తీసుకోవచ్చా?
హ్యాపీగా తీసుకోవచ్చు. దాంట్లో టెన్షన్ ఏం లేదు. బట్ కొంచెం టెన్షన్ ఏమంటే కొంతమంది ఏం ఆలోచిస్తారంటే ఇది ఎలక్ట్రికల్ వెహికల్, దీని సర్వీస్ అనేది ఉంటుందా ఉండదా, దీని కాస్ట్ ఎక్కువ ఉన్నది, మనం ఇంత డబ్బులు పెట్టుతున్నాము, వాళ్ళు మనకి ఏం హామీ ఇస్తారు, ఏం గ్యారంటీ ఇస్తారు అనే ఉద్దేశంతో ఆలోచిస్తుంటారు ప్రతి ఒక్కరు.
ఓకే,
ఏదైనా కానీ ఇన్ కమింగ్ ఫ్యూచర్ అంతా ఈవీదే కాబట్టి సో మనకి పవర్ స్టేషన్లు కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లో ఆల్మోస్ట్ ఇప్పుడు పెట్రోల్ బంకులు, సిఎన్జి బంకులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఈవీ కూడా ఛార్జింగ్ పాయింట్ అంటే ఆటోమేటిక్ గా ఫెసిలిటీస్ అనేది గవర్నమెంట్ అనేది అప్రూవ్ చేసింది ఆల్రెడీ.
ఇవే ఉంటాయి ఇంకా. వస్తాయి వస్తాయి.
సో మనకి తెలిసినంత వరకు ఇన్ కమింగ్ ఫ్యూచర్ ఇదే కాబట్టి మనం ఇప్పటి నుంచి దీన్ని స్టార్ట్ చేసుకొని మనం దీని గురించి బాగా నేర్చుకున్నామంటే ఫ్యూచర్ లో మనకి ఇబ్బంది అనేది ఉండదు.
అవును,
సో దానికి పెట్టే మెయింటెనెన్స్ ఖర్చులు ఏదో దీని మనం తెచ్చుకున్నామంటే ఇంకో పది రూపాయలు ముందుగానే మనం సంపాదించుకోవచ్చు నా ఉద్దేశం ప్రకారం అయితే.
ఎస్, కరెక్టే అన్న మీరు చెప్పింది. ఆటో కూడా బాగా స్టైల్ గా చాలా బాగుంది, ఒక మినీ కార్ లా ఉంది కదా.
ఆ లుక్ వరకు అయితే బాగా గ్రాండ్ గా ఉన్నది, మనకి మినీ కార్ లా ఉంటుంది. ఎక్కువ ప్రతి ఒక్క కస్టమర్ కూడా హ్యాపీగా ఫ్రీగా వెళ్తున్నాం అయ్యా, ఎటువంటి కుదుపులు లేవు, ఏ సౌండ్ లేదు, మాకు సౌండ్ పొల్యూషన్ లేదు, ఎయిర్ పొల్యూషన్ లేదు, సౌండ్ ఏం లేకుండా ఫ్రీగా కార్ లో ఎలా వెళ్తుంటాం అలా వెళ్తుంటాం.
సౌండ్ కూడా లేదు. చాలా బాగుంది. ఓకే
ఆరాంగా మనకు ఒక sixty kilometres up and down చేసుకోవచ్చు. ఒకసారి ఫుల్ ఛార్జింగ్ చేసుకున్నట్టు ఎక్కడైనా లాంగ్ వెళ్ళాలనుకున్నా కానీ ఫ్యామిలీతో ట్రిప్ వేసుకున్నా కానీ సిక్స్టీ కిలోమీటర్స్ ఫ్రీగా వెళ్ళిపోయి రావచ్చు up And down to.
ఓకే okay.
సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. మీకు కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఈ ఆటో షోరూమ్ వచ్చేసి మన బళ్ళారి బైపాస్ సర్కిల్లోనే ఉంటుందండి. మీకు లొకేషన్ లింక్ అంతా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. నేను కనిపించే నెంబర్ కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఒకసారి షోరూమ్ కూడా రండి, వచ్చి నీట్గా తెలుసుకొని అలా టెస్ట్ డ్రైవ్ వెళ్ళరండి, చాలా బాగుంది. ఓకేనా? సో నాకైతే ఇది ప్రిపేర్ చేస్తానండి మీరు కొనమని చెప్పేసి, డీజిల్ ఆటోతో పోలిస్తే. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఓకేనా? Bye friends. Okay.